ఇవాళ మనం చందమామ కథల్లో నుండి పుకారు అనే కథని తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో సూరప్ప అనే అతను ఉండేవాడనమాట. ఏదైనా ముఖ్య విషయం ఉంటే దాన్ని అందరికన్నా ముందుగా తను తెలుసుకుని అందరికీ చెప్పేయాలని సూరప్పకి బాగా ఆరాటం ఎక్కువ. ఆ తొందరలో వాడు చాలాసార్లు తప్పుడు వార్తలు ప్రచారం చేయడం వల్ల వాడి మాటలు ఎవ్వరూ నమ్మేవారు కాదు. అది సూరప్పకు చాలా బాధ కలిగించేది. కానీ వాడు తన మీద లోకులకు ఉన్న అభిప్రాయం మార్చుకోవడానికి చేసిన ప్రయత్నాలు ఏవీ ఫలించలేదన్నమాట. ఒకరోజు ఊళ్ళో ఏదో గొడవ జరిగింది. అలాంటి గొడవలకు పరిష్కరించడంలో పొరుగురి కరణం గారికి మంచి పేరుంది. అందుకని ఊళ్ళో వాళ్ళు ఆయనకు కబురు చేస్తే మర్నాడు ఉదయం వస్తాను అని ఆయన చెప్పి పంపించారు. గొడవ పడిన ఇరుపక్షాల వాళ్ళు మర్నాడు ఉదయం పొరుగురు కరణం గారి కోసం ఒక చోట చేరి చాలాసేపు ఎదురు చూశారనమాట. ఎందువలనో ఆయన ఎంతకు రాలేదు. చివరకు రెండు పక్షాల వాళ్ళు తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. పొరుగురి కరణం అన్నమాట తప్పే మనిషి కాడు. ఆయన రాకపోవడానికి ఏదో పెద్ద కారణమే ఉండుంటుంది. అదేమిటో అందరికన్నా తనే ముందుగా తెలుసుకుని అందరికీ చెప్పాలని సూరప్ప ఆరాటపడిపోయి మండుటెండలో భోజనం వేళను కూడా లక్ష్య పెట్టకుండా పొరుగురు బయలుదేరాడు. ఊరు వెలుపలనే సూరప్పకు ఒక శవం ఎదురైంది. దారిలో కనిపించిన ఒక మనిషితో వాడు, ఎవరిదా శవం? మామూలు మనిషిదిలాగా లేదే అన్నాడు. ఈ ఊళ్ళో ఉండే ఒక గొప్పవాడిది అన్నాడా మనిషి. ఈ ఊళ్ళో గొప్పవాడెవరు అని సూరప్ప ఆ మనిషిని మళ్ళీ అడిగాడు. మా కరణంగారి కన్నా ఈ ఊళ్ళో గొప్పవాడు ఎవరున్నారు అని ఆ మనిషి జవాబు చెప్పాడు. సూరప్పకు అంతా అర్థమైపోయింది. పాపం, ఆ ఊరు కరణంగారు పోయాడు. అందుకే ఆయన ఈ ఉదయం తగువు తీర్చడానికి తమ ఊరికి రావడం జరగలేదు. ఈ అపూర్వ వార్త తమ ఊళ్ళో అందరికీ అందించడానికి సూరప్ప పరిగెత్తుకుంటూ వచ్చి కనిపించిన ప్రతి మనిషికి, పాపం ఈ ఉదయం పొరుగురు కరణంగారు పోయారు, అందుకే ఆయన ఈ ఉదయం రాలేదు, శవాన్ని నేను కళ్ళారా చూశాను అని చెప్పనారంభించాడు. ఒక్కడు కూడా వాడు తెచ్చిన అద్భుత వార్తను నమ్మలేదు. సూరప్పకు చాలా బాధ కలిగింది. నిజం చెప్పినా తన మాట ఎవరూ నమ్మరెందుకు? తను నిజం చెబుతాడని అందరికీ నమ్మకం కలిగేలా చేయడం ఎలా?
అయ్యా కరణంగారు పోయినందుకు మన ఊరు పెద్దలు కొందరు వెళ్ళి పరామర్శించి రావడం అవసరం కూడా గనుక వెంటనే బయలుదేరండి, నిజం మీకే తెలుస్తుంది అన్నాడు సూరప్ప. అలా అన్నప్పటికీ వాడి మాటలు ఎవ్వరూ పట్టించుకోలేదు. ఆ ఊరి కరణంగారి శవాన్ని చూశానంటున్నావు కదా, ఆ కరణంగారు అసలు ఎలా ఉంటారో నువ్వెప్పుడైనా చూసావురా అని కొందరు సూరప్పను అడిగారు. అంత గొప్పవాడు పోతే ఆ వార్త తెలియడానికి శవాన్ని గుర్తించాలా అన్నాడు సూరప్ప. తనతో పాటు చచ్చిపోయిన పొరుగురు కరణంగారికి కూడా తన గ్రామస్తులు తీరని అన్యాయం చేస్తున్నారు. అందుచేత ఆ పొరుగురికి చెందిన వాణ్ణి ఒకణ్ణి పిలిపించుకువచ్చి చెప్పిస్తే తనపై తన గ్రామం వాళ్లకున్న దురభిప్రాయం వెంటనే పోతుంది. ఇలా అనుకుని సూరప్ప మరోసారి పొరుగురికి బయలుదేరాడు. దారిలో వాడికి ఒక పెద్ద మనిషి ఎదురయ్యాడు. ఆయన ఫలానా గ్రామం నుంచి వస్తున్నట్టు అడిగి తెలుసుకుని, ఈ ఉదయం మీ గ్రామ కరణం గారు చచ్చిపోయారని కనీసం మీరైనా నమ్ముతారుగా అన్నాడు సూరప్ప. నమ్మనుగాక నమ్మను అన్నాడు ఆయన. ఎందుకు నమ్మరు అన్నాడు సూరప్ప ఆశ్చర్యంగా. నేనే ఆ గ్రామ కరణాన్ని గనక అన్నాడు ఆయన. సూరప్ప నిశ్చేష్టుడయ్యాడు. వాడు ఎలాగో తేరుకుని ఆ ఉదయం తనకు ఇంకో మనిషికి జరిగిన సంభాషణ చెప్పాడు. అకస్మాత్తుగా ఇవాళ ఉదయం మా ఊరి పెద్ద షావుకారు పోవడం వల్ల మీ ఊరు రాలేకపోయాను. మా ఊళ్ళో నీకు తగ్గవాడు ఒకడున్నాడు. వాడు అబద్ధం చెప్పకుండానే వినేవాడికి అబద్ధం స్ఫురించేటట్టు చెప్పగలడు. చచ్చిపోయినవాడు గొప్పవాడు అన్నాడు. ఊళ్ళో నేను గొప్పవాణ్ణి అన్నాడు. ఈ రెండూ నువ్వు జోడించుకుని నేనే చచ్చిపోయాను అనుకున్నావు. నువ్వు వాడి సంగతి తెలియక నమ్మావు గాని మా ఊళ్ళో వాడి మాట ఎవ్వరూ నమ్మరు అన్నాడు పొరుగురి కరణంగారు. సూరప్పకు జ్ఞానోదయం అయింది. అబద్ధం స్ఫురించేటట్టు నిజం చెప్పేవాడినే ఎవరూ నమ్మరంటే నిజం తెలుసుకోకుండానే గ్రామంలో వార్తలు చెప్పే తనను ఎవరూ నమ్మకపోవడంలో ఆశ్చర్యమేమున్నది? ఇదండి ఇవాల్టి మన కథ. మరి ఈ కథ నుండి మీరేం తెలుసుకున్నారు? పుకారు ఎప్పుడూ పుట్టించకూడదు. ఎప్పుడూ నిజాన్ని తెలుసుకున్న తరువాతే మాట్లాడాలి. మరి మళ్ళీ ఇంకొక కథతో మరి ఒకసారి కలుద్దాం. అంతవరకు సెలవా మరి?